నేను పెద్ద బిజినెస్ మ్యాన్. ఈ రోజు నా ఫ్రెండ్ కలవడానికి వెళ్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్. ఈ రోజు నా ఫ్రెండ్ నన్ను కలవడానికి వస్తున్నాడు.
హాయ్ శ్యామ్, ఏం చేస్తున్నా, ఎలా ఉన్నావు?
హాయ్ రా, ఏముంది, బార్కి వెళ్ళి సాంబార్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను.
ఎరా జోకా?
లేదా ఎవరేసారా ముందు క్రిస్మస్ కేకా?
సర్లేరా బాబు, నీతో మాట్లాడతాను చాలా కష్టం, నాకు చిన్న హెల్ప్ చేస్తావా?
నీకోసం ఏదైనా చేస్తాను, చెప్పు.
మా నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్, నాకు బిజినెస్ ఇచ్చారా, దాని 3 పూలు 6 కాయలు చేయమంటున్నాడు రా.
ఒరే నీకోసమే రా బాబు, మా ఇంటి వెనకాల పెద్ద గార్డెన్ ఒకటి ఏర్పాటు చేశాను. అందులో కాయలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, ఎన్ని కావాలంటే కోసుకోవచ్చు కదరా. అడగాలేంటి నువ్వు నీ మొహమాటమనే.
ఆపరా బాబు, నువ్వు ఎంత వేషాలు.
సర్లే, ఏం చేద్దాం అయితే మరి? నాకు అరే ఏం చేయమంటే చెప్పు. నీ కోసం 5 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు ఉతకకుండా ఉంచిన ఉల్లిపాయ రెండు సొక్కా కూడా ఇచ్చాను కదరా నీకు. అదేనా ఇది కొంప వస్తుందిరా బాబు వచ్చి.
అది బాబు, ఇది
అదే మొన్న చూసానా, ఉతికేవా?
లేదు రా బాబు. ఓ బాబు, నువ్వు ఇచ్చింది ఎప్పుడో పక్కన మానేసాను రా.
మరి అదే రంగు మెయింటైన్ చేస్తుంటే అనుమానం వచ్చింది నాకు. సరే చెప్పు. సరే అయితే నీకు నేను ఒక మంచి, నీకు బిజినెస్ అంతా చాలా నష్టం వస్తుంది అంటున్నా కాబట్టి నీ బిజినెస్ బాగా జరగాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉందిరా.
చెప్పరా.
సరే అయితే నేను మొన్న ఏజెన్సీ ఇల్లు వచ్చాను రా. అక్కడ నేను ఒక ఇంట్లోని ఒక మ్యాజిక్ మిర్రర్ చూశాను. ఏం చూశాను? Magic mirror. ఆ మిర్రర్ మీ ఇంట్లో పెట్టుకో, అదే మన హోటల్లో పెట్టామనుకో చాలా బాగా పనిచేస్తుంది. అందరూ నీ దగ్గరికి వస్తారా.
ఏంట్రా దాని విశేషాలు ఏంటి, దాని స్పెషల్ ఏంట్రా?
దాంట్లో చూసుకున్నాం అనుకో మన లోపాలు కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి? మన లోపాలు కనిపిస్తాయి. అది ట్రై చేయాలి ఒకసారి.
సర్లేరా, న్యూస్ పేపర్లో, ఫేస్బుక్లో, నెట్లో, వాట్సాప్లో అన్ని దాంట్లో నేను వేస్తానులేరా.
సరేరా, ఇది నీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతురా.
సర్లేరా.
నా అందం రోజు రోజుకి పెరిగిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సోకుల సుందరి. ధనం ఇచ్చి కొందామన్నా భూమిపై దొరకని అందం నాది.
సుందరి. హాయ్ సోకల్ సుందరి.
హాయ్ హాయ్.
ఆపు నీ గొప్పలు, ఆపకపోతే గంపతో కొడతా.
నా అందం చూసి మీకు అసూయే.
అసలు లేదా ఒకే బద్ద లేదు, మొహం చూడలేకుండా అరుబాపుడు అనుకుంటే మొహం నీది.
మీరు అలా అంటారు, నేను కాకినాడలో ఉన్న మ్యాజిక్ అద్దంలో చూసుకుని వస్తా, అప్పుడు చెప్తా మీ సంగతి.
నా సంగతి తర్వాత చెప్తుగా కానీ మీ అమ్మ చేసిన రాగి సంగతి తిందాం పదా.
ఐసు ఐమాక్స్
చేసి చేసి అలసిపోతున్నాను. 1, 2, 3.
దీనికి అంకెలు తప్ప చేసింది ఏం కనిపించడం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కండల కాంతమ్మ. నా కండలతో కానీ మరంటే ఏమీ లేదు.
కండలకు మాయ పని లేదు అన్నా కదా, ఈ కండలకు పని చెప్పి కుక్కదానికి కుక్కదానికి ఉంటున్నది.
కొంచెం ఇంకా కొంచెం కొంచెం ఇంకా కొంచెం కొంచెం నా వల్ల కాదురా బాబు. ఉండ బిర్యానీ ఖాళీ చేయమంటే చేస్తాను కానీ కుక్కతో కలమక తెస్తారా తెంగరోడ.
నీ గురించి నాకు తెలిసే, తిండికి తిమ్మరాజు అని, పని పోతురాజు అని, మా ఇంటికి జరిగే పని మీ ఇంట్లో మొత్తం గిన్నెలు ఖాళీ చేస్తామని.
పాత మొక్కలు వేస్తారా మీకు ఎంత వచ్చి 6 ప్యాక్. నేను కూడా నా కండలు కాకినాడ వెళ్ళి చూసుకుని వస్తాను.
ప్రెసిడెంట్ పుల్లంకి జై, ప్రెసిడెంట్ పుల్లంకి జై, ప్రెసిడెంట్ పుల్లంకి జై, ప్రెసిడెంట్ పుల్లంకి జై.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రెసిడెంట్ పుల్లమ్మ. నా పని చూస్తే అందరికీ భయమేనమ్మా.
అవునమ్మా, అది నిజమమ్మా. ఓ పుల్లమ్మ, ఇంకా ఆపవమ్మా.
ఏ పనైనా జరగాలంటే ప్రెసిడెంట్ పుల్లం దగ్గర పరిగెత్తుకుని రావాల్సిందే కదా.
పరిగెట్టుకుని రాకపోతే పులుసు కారంలో వేస్తావు కదమ్మా పుల్లమ్మ.
రేపు ఇంట్లో పార్టీ కార్యక్రమాల గురించి మాట్లాడుకుని కాకినాడ వెళ్ళాలి.
కాకినాడలో మాయాద్వం అని, ఐమాక్స్లో మాయాద్వం అని ఒకటి ఉంది. అటు నుంచి వచ్చేటప్పుడు చుట్టూ పేరు చూసుకుని రామ్మా పుల్లమ్మ.
చూసుకుంటాలేమ్మా ఎల్లమ్మా.
కోట్లకి తగవే లేదు, డబ్బులు తక్కువ డాబాలు కూడా సరిపోవు. కోరికలు తీర్చుకోవడానికి నీకెందుకు కోట్లు వేసుకుంటమ్మా. అన్ని కోరికలను తీర్చుకోలేకపోయినా అందరి దాన్ని ఆనందిస్తా, అందరినీ శాసిస్తా, అద్దాల మెడలో ఉంటా. అందరూ అన్ని ఆనందిస్తూ పాడటం తప్ప పొందిందే ఉందే పోయిన పొలం తప్ప. లోకుల్ని కాకులు అంటారు, వీళ్ళతో నాకు పని ఏంటి? నా కారులో కాకినాడ వెళ్ళి మాయ అద్దంలో చూసుకుని వస్తాను.
అందరూ కాకినాడ వెళ్ళారు. అందరూ కాకినాడ వెళ్ళారు. ఐమాక్స్
ఐమాక్స్ అదిరిపోయింది. అందమైన నా ముఖాన్ని మ్యాజిక్ అద్దంలో చూసుకుని మురిసిపోతాను.
సోకుల సుందరి మ్యాజిక్
ఏంటి పన్ను ముఖంలా కనిపిస్తుంది? అద్దానికి ఏమన్నా మరకలున్నాయా?
చూడు, గట్టిగా చూడు పోతాం.
చీ చీ చీ, మళ్ళీ నా ముఖం పన్ను ముఖంగానే కనిపిస్తుంది. నేను డాక్టర్ని కలవాలి.
అదిరిపోయింది నా కండలను ఆ మ్యాజిక్ అద్దంలో చూసుకోవాలి.
కాంతమ్మ మ్యాజిక్ అద్దంలో చూసుకుంది.
బాబోయ్, ఇదేంటి నా కండలు ఎముకలు గూళ్ళ కనిపిస్తున్నాయి? ఏమైనా కరిగిపోయాయా ఏమిటి? డాక్టర్ని కలవాలి నేను వెళ్ళి.
ఇంటికి వెళ్ళాలి. ఓ, ఆ రోజు వాడు ఐమాక్స్ లో ఉన్న అద్దం దగ్గరికి వెళ్ళి నా మొహం ఎలా కనిపిస్తుందో చూడమన్నాడు కదా.
పుల్లమ్మ, ప్రెసిడెంట్ పుల్లమ్మ అద్దంలో చూసుకుంది.
ఎవడ్రా ఇది పుల్లలు ఏరుకునే దానిలో ఉంది? మా ఇంటి పని మనిషి ఏమైనా వచ్చిందా? వెనకాల ఎవరున్నారు? వెనకాల ఎవరు లాగండి.
అయితే నువ్వేనేమో.
అయ్యి బాబో నేనే.
అయ్యయ్యో, ప్రెసిడెంట్ పుల్లమ్మ కొలుదీరి పడిపోయిందమ్మా. అసిస్టెంట్స్ వచ్చి లేపండి అమ్మా, అసిస్టెంట్స్ వచ్చి లేపండి అమ్మా కొద్దిగా. మన పుల్లమ్మ కొలుదీరి పడిపోయింది, మొహం చూసుకుని పడిపోయిందమ్మా పుల్లమ్మ.
అమ్మా కోటమ్మ రామ్మ, పుల్లమ్మ తీసుకెళ్ళండి అమ్మా, పక్కన పెడదాం. కొంచెం పక్క నుండి పుల్ల ఏరుకో.
ఇక్కడ చూస్తే అందరూ నాలాగే నగలు వేసుకుని స్టైల్ గా ఉన్నారు.
కోటమ్మ తన అద్దంలో చూసుకుంది, మ్యాజిక్ అద్దంలో చూసుకుంది.
అదే టెస్టింగ్ చెయ్యి.
ఎవరు కత్తి? నా పక్కన ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరా? నేనే నా బిచ్చగత్తి.
చేతిలో చెప్పేసుకోండి, నువ్వే కదే బాబు, ఇంకెవరున్నారు ఇక్కడ?
నా మైండ్ నన్ను మోసం చేస్తే నేను వెంటనే డాక్టర్ని కలవాలి.
సరే పో కలు డాక్టర్ గారు కలిసి. కానీ కొత్తగా క్లినిక్ ఒకటి పెట్టానమ్మా. నాకేమో కంప్యూటర్ అంటే, మా నాన్నగారికి ఏమో కంప్యూటర్ అంటే ఇష్టం, నాకేమో ఫౌండర్ అవ్వడం అంటే ఇష్టం. దేవుడు రెండు కలిపి కంప్యూటర్ చేశాడు. అటు కంప్యూటర్ రాలేదు, ఇటు ఫౌండేషన్ రాలేదు, మొత్తానికి కంపౌండర్ అయ్యాను. 2 రోజులు 3 రోజులు జాగ్రత్తగా నేర్చుకొని ఇప్పుడు ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేస్తాను. కంప్యూటర్ ఉన్నవాడు డాక్టర్ అయితే పేషెంట్లు ఎవరైనా వస్తారా? రారు కదా. నాకు అలాగే ఈ అట్టుపండు పట్టుకొని ఏగలు తోలుకుంటా ఉన్నాను, పళ్ళు వ్యాపారం చేద్దామని. ఏ పళ్ళు తెలుసా? ఈ పళ్ళు. ఈ పళ్ళు వ్యాపారం కాదు, ఎవరు వస్తే వాళ్ళదే పీకి పక్కన పెట్టడమే. చూద్దాం ఎవరు వస్తారు.
హలో డాక్టర్, నా పేరు సోకు సుందరి.
చెప్పక్కర్లేదమ్మా, చూడగానే అర్థమవుతుంది సోకులు సుందరని.
నా కళ్ళకు ఏదో అయింది డాక్టర్ గారు.
నీ కలికాయమ్మా పైన 2 నక్షత్రాలు ఎందుకు వచ్చినట్టున్నాయి, చాలా బాగున్నాయి.
మరి ఎందుకు డాక్టర్ అలా కనిపిస్తుంది?
ఏం కనిపిస్తుందమ్మా నీకు?
నేను మ్యాజిక్ అద్దంలో చూసుకుంటే నా ముఖం పంది ముఖంలో కనిపిస్తుంది.
అంతేగా, నిజమేగా, అలాగే కనిపిస్తుంది. మరి ఇది తీస్తే అలాగే కనిపిస్తుంది. సరే అయితే నీకు ఒక చిన్న కళ్ళు చూస్తాను, నీ కళ్ళుకి ఏమైనా ఏమేమో. కళ్ళు గట్ట బాగానే ఉన్నాయి, మొత్తం బాగానే ఉంది. కానీ నా దగ్గర నాకు 3 ఇచ్చారు దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. కాంపౌండర్, ఎంబీబీఎస్, దాంతోపాటు పాస్టర్ గారు కూడా. అర్థమైందా? కాంపౌండర్, ఎంబీబీఎస్ డాక్టర్, పాస్టర్ గారు కూడా. నిన్ను చూస్తుంటే నాకేమి తేడా కనిపించలేదు, కానీ ఒక పాస్టర్గా నీకు ఒక మాట చెప్తాను, వింటావా?
చెప్పండి అయ్యా.
డాక్టర్గా అయితే నేనేం సాయం చేయలేను, పాస్టర్గా సాయం చేయమంటే సాయం చేస్తాను, చేయమంటావా?
చెప్పండి అయ్యా.
సరే అయితే మనకు బైబిల్లో ఒక వాక్యం ఉంటది, ఏమని ఉంటది? అందరూ పంది ముక్కుకున్న పంది ముక్కుతో, పంది ముక్కుకి బంగారు కన్నుతో సమానం అని చెప్పి. అందం ఒకటే ఉంటే దానికి అర్థం ఏంటంటే సామెతల్లో ఉంటది, అది ఒక పంది ముక్కి తీసుకెళ్లి బంగారు కమ్ము పెట్టామనుకోండి, దాని విలువ పెరగదు. అలాగే నీకు కూడా దేవుడు రూపాన్ని ఇచ్చాడు కానీ మారు మనసుని ఇవ్వలేదమ్మా. ఇప్పటి నుంచైనా మనసు మార్చుకో, నువ్వు దేవుడి కోసం బతుకు, అప్పుడు నీకు అన్ని బాగానే కాపాడుతాయి. సరేనా? నువ్వు బతుకు మార్చుకుంటావు కదా. ఇది మళ్ళీ తీసుకొని మళ్ళీ నాకే ఇచ్చే, ఇది ఒకటే ఉంది, మళ్ళీ అటుకెళ్ళిపోయావు కనుక.
కరిగిపోయాయి ఏమిటి
ఏమైంది అలాగే ఫోటో?
డాక్టర్ గారు, నా కండలు కరిగిపోయాయండి, కరిగిపోయాయండి.
కండలు కూర్చొని తింటుంటే కొండలే కరిగిపోతున్నాయి, ఈ కండ్లు కరగవా?
డాక్టర్ గారు, నా కండలు కరిగిపోయాయండి. ఆ మాయ అద్దంలో చూసుకుంటే ఎముకలు గూళ్ళ కనిపించినాయండి.
ఇలాంటి ఎన్ని ఎముకలు కూడా చూస్తుంటే అక్కడ నేను గృహప్రవేశం చేయొద్దు. ఇన్ని గూళ్ళు చూస్తే అక్కడ నీ గృహప్రవేశం చేయాలి. చెప్పు.
డాక్టర్ గారు, మరి మరి నాకు అలాగే ఎందుకు కాపాడుతుంది చెప్పండి డాక్టర్ గారు.
సరే కానీ నీకు ఒక స్కానింగ్ చేద్దాము. అంటే స్కాన్ చేసి ముందు మొత్తం ఇంజక్షన్ ఇవ్వాలి. అరే స్వరూపు, మొత్తం ఇంజక్షన్ ఉందా లేదా చూడమ్మ ఒకసారి. అయ్యో అయిపోయిందా? అయ్యయ్యో ఇప్పుడు ఎలాగరా? మందు రే మొత్తం ఇంజక్షన్ అయిపోయిందిరా. ఒరే ఒక్కసారి ఇలాగే ఉండ్రు, ఒక్కసారి అదేదో బుక్ ఉంటుందమ్మా, ఏ బుక్ ఏదో బుక్ ఇవ్వండి అమ్మా, దాని పరిశుద్ధ గ్రంథం అని అంటారమ్మా. ఒక్కసారి అది ఇస్తే చదువమ్మా. సరిగ్గా చూడు, సరిగ్గా దీని ఒక చూడు, ఈ లైన్ ఒక చూడు, లైన్ నెంబర్ 6 చదువు. 1 2 3 4 5 6 1. పడుకో ఈసారి, పడుకో ఈసారి. ఏ మగాడదే ఉంది, ఇంకేమీ లేదు. పడుకా. అర్థం కాలేదు దానికి, కొంచెం లాగ్ అయింది, ఏమనుకోవద్దు. అంటే పరిశుద్ధ గంధంతో ఆమెను ఏం చేసాం ఇప్పుడు? పడుకోబెట్టాం. ఎప్పుడైనా సరే బైబిల్ చదువుతున్నప్పుడు మనకి ఖచ్చితంగా 2 అధ్యాయాలు 3 అధ్యాయాలు చదువుదామని తీసుకుంటాం. 2-3 లైన్లు రాబోతుకే కొడుకు పడిపోయింది మాట. ఈ పిల్లడు ఇప్పుడు లేపుదాం. అమ్మా మా స్కానింగ్లు అయిపోయాయి అమ్మా, మా స్కానింగ్లు అయిపోయాయి, మొత్తం మంది మాకు కొద్దిగా మిగిలింది మాట. ఈసారి చెప్పు, నీకు స్కానింగ్ చేశానమ్మా, నీకు అంతా బాగుంది, కానీ నీ గురించి ఒక మాట చెప్పనంటే వేషధారణలో ఉన్నావు నువ్వు. ఎలా ఉన్నావు? వేషధారణలో ఉన్నావు. పైకి పత్తిగానే ఉన్నావు, లోపలన్నీ గూళ్ళే పెట్టుకున్నావు. పక్షులకి కూడా గూళ్ళు లేవమ్మా బాబు, నీ ఒంట్లో అన్ని గూళ్ళు ఉన్నాయి. ఇంకా ఈ గూళ్ళు వదిలేసి గుళ్ళోకి రామ్మా కొద్దిగా, వస్తావా? ఈ గూళ్ళు తీసి గుళ్ళోకి వచ్చావు అనుకో, కొద్దిగా బతుకు మారుతుంది. సరేనా? రేపటి అప్పుడు నీ కండ్లు కొండలాగే కాపాడతాయి. వెళ్ళమ్మా. ఎవరైనా ఉన్నారు ఇక్కడ? తీసుకురండి అమ్మా పూలమ్మని.
మాకు తెలియదండి కొళ్ళు తిరిగి అడిగిపోయిందని. నేనేగా చేసింది స్క్రిప్ట్, నువ్వు చెప్పాలి వచ్చి మళ్ళీ మాకు కొళ్ళు తిరిగి పడిపోయిందని. సరేలే చూద్దాం మాకు. అయ్యయ్యో ఏం కనిపించలేదేంటి? అయ్యయ్యో ఏం వినిపించడం లేదేంటి? పులమా పులమా ఓ పులమా, లేచిందమ్మా. పోయిందా? అది పోయిందా? అది పోద్ది, కంగారు పడకు. సరే అయితే చెప్పమ్మా పుల్లమ్మ.
డాక్టర్ గారు, నేను మనము అద్దంలో చూసుకున్నప్పుడు ఎందుకు పని మనిషిలా కనిపించాను?
పని మనిషిలాగా నిజమే కదా చూపించింది.
కనిపించాను.
వాటం చూడు, పుల్లమ్మని పేరెట్టుకుంటే ప్రెసెంట్ చేశారు ఊళ్ళో అంతానే. పుల్ల ఎరుకుంటే బాగా వేసుకుని నువ్వుని. చెప్పు ఇప్పుడు ఏమైంది ఇప్పుడు నీకు?
మీ కొలు తిరిగి పడిపోయినండి పని మనిషిలా చూసుకుని నా మొహం నేను చూసుకోలేక.
అయ్యయ్యో, ఈ పిల్లకి ప్రెసిడెంట్ పదవి ఇచ్చాం మనం. ఏమిచ్చాం? ప్రెసిడెంట్ పదవి ఇస్తే ఏం చేస్తుంది? ఏ అధికారం అయినా ఎక్కడి నుంచి రావాలి? దేవుడే ఇస్తాడు ఏ అధికారం అయినా అని. ఆ అధికారానికి మనం ఏం చేయాలి? లోబడాలి. కానీ నువ్వు ఎప్పుడైనా లోబడలేదు, కానీ లోపల తీసుకెళ్ళి మరీ కొట్టావు నన్ను. ఒక్కసారైనా లోబడ్డావా? లోపల తీసుకెళ్ళి మరీ కొట్టావు నన్ను, డాక్టర్ గారిని. మరి అలాగే ఉంటది. మరి ఇప్పుడు ప్రెసిడెంట్ లాగా ఉంటావు, రేపు పొద్దున పుల్లంలా ఉంటావు, రేపు పొద్దున ఎల్లంలా ఉంటావు. నీకేం చెప్పాలని చెప్తాను చెప్పి ఈసారి జాగ్రత్తగా విను, ఓకేనా? అధికారానికి లోబడాలి. లోబడతావా?
పడతానండి.
ఎక్కడ?
గుళ్ళోనండి.
అది ఎక్కడ పడతావా?
గుళ్ళోని.
గుళ్ళో పడాలి, కింద మీద పడకూడదు, గుళ్ళో మాత్రమే పడాలి. సరే వెళ్ళు, ఇక్కడి నుంచి బాగా బతుకు. ప్రెసిడెంట్ పుల్లమ్మకే, ప్రెసిడెంట్ పుల్లమ్మకే.
అయ్యో అయ్యో డాక్టర్ గారు, నా మైండ్ పోయిందండి.
పోయిందా మైండ్? అమ్మా అది అక్కడ ఉండదే నా బంగారు కొండ, ఇక్కడ ఉంటది.
ఇదేనండి మైండ్, ఇదేనండి.
సరేలే, కానీ ఏమైంది చెప్పు.
నా మైండ్కి ఏదో అయిపోయింది. మ్యాజిక్ మిర్రర్లో చూసుకోగానే ఒక చేతిలో చెప్పేసుకుని బిచ్చగత్తలా కనిపిస్తున్నానండి.
అవునా, ఎంత కోట్ వేసుకొని నువ్వు కోట్లు ఎలా సంపాదించావు నాకు అర్థమైంది. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం లేదు, తినాలనుకోవడానికి ఏం అక్కర్లేదు, వండాలన్న కాన్సెప్ట్ లేదు, తినాలన్న కాన్సెప్ట్ లేదు, అన్నీ తెచ్చి రెస్టారెంట్ అన్నీ తెచ్చి నీకు పెడతారే. అందుకే అలాగయ్యా నువ్వు, అర్థమైంది. సరే ఇప్పుడు ఎందుకు నీకు ఏం చేయమంటావు?
ఎందుకండి అలా కనపడ్డాను మ్యాజిక్ మిర్రర్లో?
ఎలా కపడ్డా అమ్మా?
బిచ్చగత్తలా కనపడ్డానండి.
ఈ అమ్మ ఎలా కపడ్డదంట? కోటేసు బాగానే ఉంది, ఐవీఎస్ వేసుకోవచ్చు, కానీ నాకు కనిపించడం లేదు. ఓకేనా? అన్ని బాగానే ఉన్నాయా? పిచ్చకత్తలా ఏమైనా కనిపిస్తుందా? లేదు కదా. మరి ఏమైంది? నీ డబ్బులన్నీ ఏం చేసావు? నీ డబ్బులన్నీ ఏం చేసావు?
పోనీయండి.
పోనీయా? ఈ పిల్ల ఏం చేసిందంటే డబ్బులన్నీ తన సొంతానికే వాడుకుంది. దేవుడి పని కోసం కానీ, దేవుడి యొక్క సేవ కోసం కానీ దేనికి వాడలేదు. డబ్బులన్నీ సొంతానే వాడుకుంటే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ధనవంతులుగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా సహాయం చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి, పేదలకు సహాయం చేయాలి. ఈ పిల్ల పేదలకు సహాయం చేసినట్లేదు, కానీ మొత్తం కట్టలన్నీ బీరువాలో పెట్టినట్టుంది. పెట్టావా?
పెట్టారండి.
అది మాట. అక్కడ వచ్చిన కట్లని ఇలా పెడితే ఎలాగ ఉంటుంది మాట. సరేనా? కూర్చో అమ్మా, కోటమ్మ. అయితే ఇలాగ కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఏమైందంటే, వాళ్ళ బతుకులు మార్చుకున్న తర్వాత ఏదైనా సరే, క్రిస్మస్ అనే కాదు, ఏదైనా ఒక ఈవెంట్ అనే కాదు, దేవుడి కార్యంలో మనం మనసు మార్చుకోవాలి. మనసు మార్చుకుంటేనే మనం, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్వాలిటీ చెప్పారు. ఒకరు అందంగా ఉన్నారు, ఒకరు ధనవంతులుగా ఉన్నారు, ఒకరేమో కండలు చూసుకుని మురిసిపోయారు, ఇంకొకరేమో పొజిషన్ చూసి మురిసిపోయారు. మనం ఎప్పుడు అలా ఉండకూడదు. దేవుడు చెప్పిన మాట వింటూ మందిరంలో మనం ఎప్పుడు కూడా ఉండాలనేది మా స్కిట్ యొక్క ఉద్దేశం. Happy happy Christmas, Merry Merry Christmas. జై బోలో క్రిస్ మహారాజ్కి, జై బోలో క్రిస్ మహారాజ్కి. Okay, thank you. Skit ఇక్కడితో మేము ముగిస్తున్నాం. అర్థమైంది.